కడప మేయర్ సురేష్ బాబుపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుకు దిగింది. సురేష్ బాబును పదవి నుంచి తొలగిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. కార్పొరేషన్లో మేయర్ కుటుంబ సభ్యులకు చెందిన సంస్థనే కాంట్రాక్టులు చేసిందంటూ సురేష్ బాబుపై అభియోగాలు మోపింది. ఈ మేరకు గతంలో నోటీసులు ఇచ్చిన ప్రభుత్వం తాజాగా సురేష్ బాబును పదవి నుంచి తొలగిస్తూ జీవో జారీ చేసింది. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి కుర్చీ వేయలేదనే అక్కసుతో కక్ష సాధింపుకు దిగింది కూటమి ప్రభుత్వం. చట్టంలోని లొసుగులను అడ్డుపెట్టుకుని సురేష్ బాబును పదవి నుంచి తొలగించారని, రాజకీయంగా ఎదుర్కోలేక చట్టం పేరుతో కక్ష సాధిస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మరీ దారుణం ఇది నిజంగా. ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలున్నాయి భారతదేశంలోనే. ఏ రాష్ట్రంలో జరుగుతుంటే ఈ రాష్ట్రంలోనే ఒక నియంత పరిపాలన, ఒక నికృష్ట పరిపాలన, హత్యలు, మానభంగాలు, దౌర్జన్యాలు, రౌడీయిజంలు, హత్యలు జరుగుతున్నాయి. నిజంగా ఈ రాష్ట్రంలో నూటికి తొంభై తొమ్మిది మంది మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీ చైర్మన్లు, జెడ్పీటీసీలు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు ఉంటే ఏ విధంగా కైవసం చేసుకోవాలనే ఆలోచనతో ఇప్పుడు వైజాగ్ అయితేమి, గుంటూరు అయితేమి, మాచర్ల అయితేమి ప్రతి ఒక్కటి కూడా టీడీపీ కైవసం చేసింది. ఒక్క సభ్యుడు కూడా లేకుండా లేనప్పుడు కూడా వాళ్ళు కైవసం చేసుకోవడం సునకానందం పొందుతున్నారు. ఈరోజు ముప్పై ఏళ్ళ మా కుటుంబం సర్పంచ్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా, మేయర్గా తొమ్మిదేళ్ళు నేను పరిపాలించాను. ఏ మచ్చలేదు. కేవలం నా మీద ఒక ముప్పై ఆరు లక్షల అవినీతిని అంటారు. ముప్పై ఆరు లక్షల అవినీతి కాదు, ముప్పై ఆరు లక్షల వర్కులు చేశామని, రిజిస్ట్రేషన్ చేశామని నిజంగా ఆ యాక్ట్లో రెండు వేల ఇరవై మూడు అంటే ముప్పై ఏళ్ళ రాజకీయాల్లో ఏ రోజు కానీ మా కుటుంబం సభ్యులు ఎవరు కానీ కాంట్రాక్ట్ లిస్టులు లేనివారు. ఇరవై మూడులో కొంతమంది మేజర్లు మా కుటుంబంలో అయినారు. ఏదో తెలిసో తెలియకో నా దృష్టికి కూడా రానప్పుడు రిజిస్ట్రేషన్ చేసి కేవలం ముప్పై ఐదు లక్షలు వర్కులు, అవి కూడా చేసిన వర్క్లే, నిందను మోపడం, అవినీతి జరిగిందనడం, మాట్లాడడం చాలా దారుణమైన పరిస్థితి. నిజంగా నిన్ననే సాయంకాలం నాలుగు గంటలకి ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ గారికి ఎక్స్ప్లెనేషన్ చేసి వచ్చిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే నన్ను డిస్క్వాలిఫై చేసినామని చెప్పడం మరీ దారుణం. అంటే ఈ కుటిల ప్రభుత్వం ఎట్లా ఉందంటే ఇమీడియట్గా టైం కూడా ఇవ్వకుండా సస్పెండ్ చేసినాను అనడం చెప్పడం చాలా దారుణం.
అంటే మీకు కోర్టులో కొంత టైం ఇచ్చినట్టు, మీరు కోర్టును కూడా అప్రోచ్ అయినట్టున్నారు, హైకోర్టుని, కోర్టు కూడా కొంత టైం ఇచ్చినట్టున్నారు.
నిజంగా హైకోర్టు అప్పీల్ చేసినప్పుడు మీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, మీ ఎక్స్ప్లెనేషన్ పూర్తిగా విన్న తర్వాత వాళ్ళు నీకు ఆ ఎక్స్ప్లెనేషన్ ఏ రెస్పాండ్ అయినారో దాని తర్వాత మీరు మళ్ళీ కోర్టుకు రండి అని చెప్పినప్పుడు నా ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు వినాలి. నిజంగా నా కొడుకు కాంట్రాక్ట్ లిస్ట్లో చేరినప్పుడు అధికారులు వాళ్ళ సర్నేమ్ నీ పే మీ ఫ్యామిలీ పేరుతో ఉన్నాయి, ఇది చేయకూడదని అబ్జెక్షన్ కూడా చేయలేదు. వర్కులు చేసినప్పుడు ఆ వర్క్స్ అమౌంట్ అనేది స్టాండింగ్ కమిటీ కానీ మా జనరల్ బాడీ మీటింగ్ కానీ నా దృష్టికి కూడా ఏ రోజు కానీ వచ్చిన పాపాన పడలేదు. కేవలం అధికారులు తప్పులు చేస్తే అది నా మీదేయడం చాలా దారుణం.